మీ యొక్క లగ్నాధిపతి గురించి ఎన్ని విషయాలు తెలుసుకున్నామంటే ఎన్నో సంవత్సరాల నుంచి తెలుసుకుంటూ వస్తున్నాం లగ్నాధిపతి గురించి. ఇప్పుడు కొత్త విషయాలు. లగ్నాధిపతి మీ జాతక చక్రంలో సరైన పొజిషన్లో ఉన్నారా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు? శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మీ యొక్క లగ్నాధిపతి గురించి ఎన్ని విషయాలు తెలుసుకున్నామంటే ఎన్నో సంవత్సరాల నుంచి తెలుసుకుంటూ వస్తున్నాం లగ్నాధిపతి గురించి. ఇప్పుడు కొత్త విషయాలు. లగ్నాధిపతి మీ జాతక చక్రంలో సరైన పొజిషన్లో ఉన్నారా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు? ఆయన మంచి ఫలితాలు ఇస్తున్నారా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు? లగ్నాధిపతి మీకు మంచి చేసే స్థానంలో ఉన్నారా, చెడు చేసే స్థానంలో ఉన్నారా ఎలా తెలుసుకోవచ్చు? ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం నేర్చుకుందాం. లగ్నము అంటే మనము, లగ్నాధిపతి అంటే ఏంటంటే మీ ఆలోచన విధానమే మీ యొక్క లగ్నాధిపతి. లగ్నం అంటే మీరే కదా, దాని యొక్క అధిపతి, మీ ఆలోచనలు. ఇక్కడ లగ్నాధిపతి ఎవరికైతే బాగుండరో వాళ్ళ ఆలోచనలు కరెక్ట్గా ఉండవు, వాళ్ళ మాట తీరు సరిగ్గా ఉండదు. ఒకసారి చెప్పుకున్నాం ఈ పాయింట్. కొన్ని పాయింట్స్ రిపీట్ అవుతాయండి, అది కొంచెం యాక్సెప్ట్ చేయండి, ఏమనుకోవద్దు. ఎలా అంటే లగ్నాధిపతి బాగోకపోతే వాళ్ళ మాట తీరండి ఒక మర్యాద లేకుండా మాట్లాడటము. కొంతమందిని చూస్తూ ఉంటాం, నోటికి ఏమొస్తుంది మాట్లాడతారు, వాళ్ళ మాట తీరు బాగోదు. ఏం మాట్లాడినా ఏదో ఒక వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉండడం, అవతల వాళ్ళని కించపరిచేలా మాట్లాడడము, చెడు మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. లగ్నాధిపతి బాగున్న వాళ్ళకి ఎప్పుడు నోటి నుంచి మంచి మాటలే వస్తాయి. కొంతమంది చూడండి, ఎప్పుడు మాట్లాడినా వినాలనిపిస్తూ ఉంటుంది. అయ్యాస్ మీరు ఎంత మాట్లాడినా వినాలనిపిస్తుందండి, ఇలా చెప్తూ ఉంటాం మనం. తర్వాత వాళ్ళు ఎప్పుడు కూడా దైవనామస్మరణ, భగవంతుడి గురించి ఎక్కువ చెప్తూ ఉండడము, ఎదుటి వారికి ఎప్పుడు మంచి చెప్తూ ఉండడం, మంచి చేస్తూ ఉండడము. ఇక్కడ లగ్నాధిపతి బాగాలేని వాళ్ళు ఎలా ఉంటుందంటే కహానీ కబుర్లు ఎక్కువ చెప్తారు, సాయం చేసేదే ఉండదు. వాళ్ళు కబుర్లతోటే కాలం గడిపేస్తారు వాళ్ళు. నేను చెప్పక్కర్లేదు, మీరు చూస్తూ ఉంటారు లోకంలో చాలామందిని. ఇది లగ్నాధిపతి బాగాలేని వాళ్ళ లెక్క. వాళ్ళు ఏంటంటే నీకెందుకు నేను ఉన్నాను కదా అంటారు. ఆ టైంకి వాళ్ళు సపోర్ట్ చేయరు, అంతే. అక్కడ వరకే వాళ్ళ కబుర్లు అనమాట అవన్నీ.
కొంతమంది చెప్తారు రిలేటివ్స్, మీరు ఎక్కువ గమనించండి మీ రిలేటివ్స్లోని ఎవరైనా మీకంటే ముందు చదువు అయిపోయి ఉద్యోగంలో ఉన్నారనుకోండి, నీకు ఎందుకురా నువ్వు చదువు కంప్లీట్ చేసే, నేను ఉద్యోగం వేయించేస్తాను కదా నీకు, నేను సపోర్ట్ ఇస్తాను కదా నీకు అంటారు. మీకు చదువు అయిపోయి ఆ టైం అయ్యేటప్పటికి ఉద్యోగం వేయించడం అంటే అంత ఈజీ కాదురా, నీ పర్సంటేజ్ చూడాలి. అప్పుడు ఏదో వంకలు వెతుకుతూ ఉంటారనమాట. లగ్నాధిపతి బాగాలేని వాళ్ళు అదే చేస్తారు. లగ్నాధిపతి బాగున్న వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు, నువ్వు కష్టపడు నీకు రిజల్ట్ వస్తుంది, ఉద్యోగం వేయించడానికి అదేమి మా రిలేటివ్స్ మన బంధువులది కాదు కంపెనీ, నువ్వు కష్టపడి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వు, వస్తే గుడ్, లేకపోతే నేనేం చేయలేను, నా చేతుల్లో ఏం లేదు, కావాలంటే నేను రిఫరెన్స్ ఇవ్వగలుగుతాను, అక్కడ వరకు పంపించగలుగుతాను, కానీ నేను ఇంక రికమెండ్ చేయలేను. ఇలాగా అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పేసేయడము, దాగుడు మూతలు లేకుండా మాట్లాడడము లగ్నాధిపతి బాగున్న వాళ్ళకి. ఇంకా చెప్పచ్చు, లగ్నాధిపతి బాగాలేని వాళ్ళకి అగ్రెసివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది, కోపము ఆవేశం చాలా ఎక్కువ వచ్చేస్తుంది వాళ్ళకి. ఆ టైంలో ఆలోచన కూడా సరిగ్గా ఉండదు. ఆవేశం ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళు ఆలోచన రీతిని దాటేస్తారు వాళ్ళు. డబ్బు వ్యామోహం ఎక్కువ ఉంటుంది లగ్నాధిపతి బాగాలేని వాళ్ళకి. ఎవరికైనా డబ్బు సాయం చెయ్యాలి అంటే కావాల్సిన వాళ్ళకి కూడా డబ్బు సాయం చేయలేరు వాళ్ళు. ఏదో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది అనమాట వాళ్ళని. దానివల్ల బంధుత్వాలను కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. కానీ లగ్నాధిపతి బాగాలేని వాళ్ళకి ఏంటంటే బంధుత్వాలను పోగొట్టుకున్న వాళ్ళు ఏం పెద్ద పట్టించుకోరు, మనకు డబ్బు ఉంది కదా ఈ రీతిలో ఉంటారనమాట. లగ్నాధిపతి బాగోకపోతే ఇన్ని అనర్థాలు ఉంటాయి. చాలా వరకు మనం డిస్కస్ చేయము, కానీ నేను రెగ్యులర్ పాయింట్స్ కూడా మీకు చెప్పాను. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ముఖ్యంగా లగ్నాధిపతి మీ జాతక చక్రంలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అస్తంగత్వం అవ్వకూడదు, వక్రించకూడదు, నీచం పట్టకూడదు. అసలు కామన్ పాయింట్స్ అనమాట ఈ మూడు నేను ఎప్పుడు చెప్పేది. లగ్నాధిపతి డెబిలిటేట్ అయినా, కంబస్ట్ అయినా, రెట్రోగ్రేడ్ అయినా ఇబ్బందులు తప్పవు జాతకులకి. ఈ మూడు అస్సలు జరగకూడదు. ఒక పాయింట్ తెలిసిపోయింది. రెండు, ఇది కొత్త పాయింట్. లగ్నాధిపతి ఏ రాశిలో ఉంటారో చూడండి. ఆ రాస్యాధిపతితో కలిసి ఉంటే ఆ జాతకుడు అదృష్టవంతుడు. అదృష్టం ఏ రకంగా అయినా రావచ్చు. అంటే ఆ రాస్యాధిపతి ఎవరు, ఆయనకి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, దాన్ని బట్టి మీ అదృష్టం ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ని బట్టి అది చెప్పేయలేం కదా. ఒక్కొక్క జాతకంలో ఒక్కొక్క రాశిలో ఉంటారు, ఆ రాశ్యాధిపతితో కలిసి ఉన్నారు, ఆయనకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోవాలి లగ్నాత్తు, దాన్ని బట్టి అదృష్టం ఉంటుంది మీకు. చూసుకోండి, లగ్నాత్తు ద్వితీయాధిపత్యం వచ్చిందా కుటుంబ సౌఖ్యం ఉంటుంది, ధన సౌఖ్యం ఉంటుంది, ధనాధిపతి కాబట్టి. పంచమాధిపత్యం వచ్చిందా ఏమొచ్చిందో చూసుకోండి. దుస్థానాధిపత్యం వచ్చినా సరే అక్కడ మీకు అది పాజిటివ్గానే ఉంటుంది. అష్టమాధిపత్యం వచ్చిందనుకోండి ఆయుష్ బాగుంటుంది, ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి, ఇలా అనమాట. పాజిటివిటీ నేను చెప్తున్నాను, ఇప్పుడు నెగిటివ్ పాయింట్స్ ఏం చెప్పట్లా. కాబట్టి మీ యొక్క లగ్నాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతితో కలిసి ఉండడం అన్నది మీ అదృష్టం. ఇది ఫస్ట్ నోటెడ్ పాయింట్. రెండో పాయింట్ ఏం చెప్తుంది, మీ రాశ్యాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతి మీ లగ్నాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతి ఆయన ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఇది ఇంకా ఎక్సలెంట్. ఇది ఫస్ట్ పాయింట్ చాలా మంచిది, ఇది కూడా చాలా మంచిది. ఉచ్చస్థితిలో ఉండాలి. ఎవరు? లగ్నాధిపతి యొక్క రాశ్యాధిపతి. లగ్నాధిపతి ఒక రాశిలో ఉన్నారండి, ఆ రాశ్యాధిపతి ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు కలిసే ఉచ్చులో ఉన్నారనుకోండి. ఎగ్జాంపుల్ ఎలాగండి మాకు అర్థమయ్యేలా ఒకసారి క్లారిటీగా చెప్పండి అంటే, మేషలగ్నం తీసుకోండి ఉదాహరణకి. లగ్నాధిపతి ఎవరు? కుజుడు. ఆయన కన్యారాశిలో ఉన్నారు అనుకుందాం. మేషలగ్నానికి అధిపతి కుజుడు కన్యారాశిలో ఉన్నారనుకుందాం. దాని అధిపతి ఎవరు? బుధుడు. ఆయన కూడా అక్కడే ఉన్నారు అనుకుందాం. బుధుడు కుజుడు కలిసి ఉన్నారు అనుకుందాం. అక్కడ ఏమైందప్పుడు? లగ్నాధిపతి యొక్క రాశ్యాధిపతి ఉచ్చస్థితిలో ఉండాలి, స్వక్షేత్రం కూడా అయింది అది. మరి కన్య బుధుడు యొక్క స్వక్షేత్రం కదా, బుధుడు కుజుడు కలిసి ఉన్నారు, ఎంత అదృష్టం అండి, చాలా మంచిది అలా ఉన్నప్పుడు. ఎగ్జాంపుల్ వృశ్చిక లగ్నానికి రండి, ఇక్కడ కూడా అధిపతి కుజుడే, ఆయన కన్యలోనే ఉన్నారు అనుకుందాం, అక్కడే బుధుడు ఉన్నారు అనుకుందాం. మరి బుధుడు కుజుడు కలిసి ఉన్నారు, అలా ఉండడం కూడా చాలా మంచిది. ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడికో వెళ్ళిపోకుండా బుధుడు కుజుడు ఇద్దరు విరుద్ధ గ్రహాలు కదా, అది వేరే కాన్సెప్ట్, ఇక్కడ నేను చెప్తున్నది వేరు. మీ యొక్క లగ్నాధిపతి ఎలా ఉంటే మంచిది అన్నది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఉంటున్నప్పుడు లగ్నాధిపతి అస్తంగతం అవ్వకూడదు అన్నాను కదా, వక్రించకూడదు, అక్కడ నీచం పట్టలేదు. అలాగా కుజుడు నీచం కాదు కదా, అది పక్కన పెట్టేయండి. ఏమన్నాను? అస్తంగతం అవ్వకూడదు అన్నాను కదా. అంటే రవికి దగ్గరగా ఉంటాయి కాబట్టి ఈ రెండు గ్రహాలు, బుధుడు ఉన్నాడంటే ఖచ్చితంగా రవి ఆ దగ్గరే ఉంటారు. ఎక్కడో రవి కలిశారు అనుకోండి, ఇన్ కేసు వాళ్ళతోటి రవి బుధ కుజ ముగ్గురు కలిసి ఉన్నారనుకోండి, అప్పుడు కంబస్ట్ అవ్వకూడదు, ఆ కుజుడు అస్తంగతం అవ్వకూడదు. ఇదొకటి గుర్తుంచుకోండి, అర్థమైందండి. కంబస్ట్ అస్తంగతం అయ్యారంటే అది మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇదొకటి చూసుకోండి. ఇది క్లారిటీ అండి. లగ్నాధిపతి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతితో కలిసి ఉండడము కానీ, లేదా రాశ్యాధిపతితో ఆయన ఉచ్చస్థితిలో ఉన్న ఇది అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఈ రెండు కూడా లేవండి మాకు, ఎలాగా అంటే కనుక కనీసం మీ యొక్క లగ్నాధిపతి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి చే చూడబడాలి, కనీసం ఇదైనా ఉండాలి. పాయింట్ మూడో పాయింట్ ఏంటి? మీ యొక్క లగ్నాధిపతి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి చే చూడబడాలంటే ఆ రాశ్యాధిపతి సింపుల్, ఆయన సొంత ఇంటిని చూసుకోవాలి, అక్కడ లగ్నాధిపతి ఉండాలి, అది అదృష్టాన్ని చేకూరుస్తుంది. క్లియర్ కదా? ఒక పిక్చర్ వచ్చేసింది, క్లారిటీ వచ్చేసింది మీ అందరికీ.
3 పాయింట్స్ చెప్పాను ఇప్పుడు. లగ్నాధిపతి యొక్క రాస్యాధిపతి లగ్నాధిపతి కలిసి ఉండడము, లేదు లగ్నాధిపతి ఆ రాస్యాధిపతితోటి ఆయన ఉచ్చస్థితిలో ఉండడము, అది ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. మూడోది లగ్నాధిపతి యొక్క రాస్యాధిపతి చే చూడబడ్డము, చూడబడితే ఇది కూడా చాలా మంచి ఫలితాల్ని ఇస్తుంది. మీ జాతక చక్రంలో ఎవరికైతే ఎలా ఉంటుందో వాళ్ళు అత్యంత అదృష్టవంతులు. కానీ ఇలా ఉంటున్నప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఏమనుకోవద్దు, కొద్దిగా నేను ఎక్కువసార్లు రిపీట్ చేస్తూ ఉంటాను అర్థం అవడం కోసం. ఇదొక లెసన్ అనమాట మీకు, నేర్చుకునే వాళ్ళకి, తెలుసుకుందాం అనుకునే వాళ్ళకి ఇది ఒక లెసన్ లాంటిది. నేను రిపీటెడ్గా చెప్తూనే ఉంటాను, మీకు బోర్ కొట్టినా నేనేం చేయలేను, స్కిప్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇంకా నా తత్వం అది, అవతల వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అర్థం అవ్వాల్సిందే అన్న తత్వం ఎక్కువ ఉంటుంది నాకు. మళ్ళీ చెప్పేది ఏంటంటే లగ్నాధిపతి ఇక్కడ ఇలా ఉన్నప్పుడు అస్తంగత్వం కానీ వక్రించడం కానీ నీచం పట్టడం కానీ జరగకూడదు. జరిగితే ఇబ్బందులు ఉంటాయి. నీచం పట్టారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మరి ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి. నీచం పట్టినప్పుడు నీచభంగ రాజయోగం జరిగితే మంచిదే, నీచభంగ రాజయోగము జరిగితే మంచిదే. ఇదండి క్లియర్గా మీకు ఈ లగ్నాధిపతి గురించి. ఇలా ఎవరికైతే ఉండడం జరుగుతుంది, ఈ 3 పాయింట్లలో ఎవరికైతే ఒక పాయింట్ అయినా టాలీ అవుతుందో వాళ్ళు ఎలా అంటే ఒక అధికారాన్ని చేపట్టే స్థాయిలో ఉంటారు. వాళ్ళ చేతుల్లో ఒక అధికారం ఉంటుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా 10 మందికి ఉపాధి కల్పించే స్థానంలో ఉంటారు. డిక్టేటర్స్ అంటాం వీళ్ళని. అంటే అజమాయిషీ చలాయించడము అది ఉంటుంది వీళ్ళ దగ్గర. పైగా అది అజమాయిషీ చలాయిస్తున్నట్టు ఉండదు, ఏదో అధికారం చూపిస్తున్నట్టు ఉండదు, చాలా నీట్గా ఉంటుంది, హుందాగా ఉంటుంది. ముఖ్యంగా ఒక పలుకుబడి ఉంటుంది వ్యక్తులకి, గుర్తింపు ఉంటుంది, నలుగురిలో గుర్తింపబడతారు. చూసుకోండి, ఇప్పుడే మీ జాతక చక్రం తీసుకుని చెక్ చేసుకోండి. ఇలా నేను చెప్పిన పాయింట్స్లో 3 పాయింట్స్లో ఏ ఒక్కటి టాలీ అయినా మీరు ఖచ్చితంగా మీ టైంని మీరు వేస్ట్ చేసుకోవద్దు. అంటే ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ 20 సంవత్సరాల నుంచి ఒకటే ఉద్యోగం చేస్తున్నామండి, అలవాటు అయిపోయింది, అలా గడిపేయకండి. మీ గుర్తింపు కోసం ప్రయత్నించండి, ఆటోమేటిక్గా గుర్తింపు వస్తుంది, మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇక ఎవరికైతే జాతకంలో లగ్నాధిపతి వల్ల ఇబ్బంది పడుతున్నారో, ఆయనకి లగ్నాధిపతి ఆ జాతకుడు కరెక్ట్గా లేరు, ఇందాక నేను చెప్పినట్టు అస్తంగత్వం కానీ వక్రించడం కానీ నీచం పట్టడం కానీ జరిగి ఇబ్బందులు పడుతున్నారు, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాలు. ఇలా కూడా లేకపోయినా, ఎలాగా లగ్నాధిపతి యొక్క రాశ్యాధిపతితో లగ్నాధిపతికి సంబంధాలు లేకపోయినా, ఇందాక నేను ఆ సంబంధాలే చెప్పాను, చూసుకోవడము, కలిసి ఉండడము, ఇవన్నీ కూడా రిలేషనే కదా వాళ్ళిద్దరికీ. అలా లేకపోయినా చేసుకోండి పరిహారం, అది కూడా బలాన్ని చేకూరుస్తుంది, నెగిటివిటీని తగ్గిస్తుంది. ఎప్పుడు కూడా లగ్నాధిపతి కంటే లగ్నాధిపతి యొక్క రాశ్యాధిపతితో సంబంధం ఉండడం అనేది చాలా అదృష్టం. అది అలా ఉన్న వాళ్ళు అదృష్టవంతులు, లేని వాళ్ళు మాత్రము ఏంటంటే అదృష్టానికి కొంచెం దూరంగా ఉంటూ ఉంటారు. అదృష్టానికి దగ్గర అవ్వడానికి పరిహారాలు బాగా పనిచేస్తాయి. వాళ్ళు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ప్రతి సోమవారము కూడా మీరు శివాలయానికి వెళ్ళి శివాలయంలో మీరు చేయాల్సింది ఏమిటయ్యా అంటే, అక్కడ ఒక 21 ప్రదక్షిణలు చేయండి శివాలయంలో. మొట్టమొదటిగా 21 ప్రదక్షిణలు చేసిన తర్వాత మీరు ఏదైతే కోరుకుందో ఆ కోరిక కోరుకుని శివుడికి తేనెతోటి అభిషేకం చెయ్యాలి. దేనితోటండి? తేనెతోటి. లేదా బ్రాహ్మణుడితో చేయించుకోండి. మీ కోరిక కోరుకుని ఆయనకి ఇచ్చి అభిషేకం చేయమనండి. మీ గోత్రనామాలు చెప్పి. మీరు ఇంట్లోనే చేసుకుంటారు, హ్యాపీ. ముందు శివాలయానికి వెళ్ళిపోండి, 21 ప్రదక్షిణలు చేసేసేయండి, ఇంటికి వచ్చేసేయండి. మీ కోరిక అక్కడ కోరుకుని ఇంటికి వచ్చేసేయండి. వచ్చి స్ఫటికలింగం తీసుకోండి, తేనె తీసుకోండి. ఫస్ట్ నీటితోటి శుభ్రంగా అభిషేకం చేసుకోండి. ఫస్ట్ ఎప్పుడు మంచి నీటితోటి అభిషేకం చేయాలి, తర్వాత తేనెతోటి అభిషేకం చేసుకోండి. అభిషేకం ఎలా చేయాలి? మీకు నమ్మకం చమకం వచ్చు, హ్యాపీగా రుద్రం వచ్చు, చదువుకోండి. మీకు రుద్రం ఏం రాదు అనుకుంటే కనుక కనీసం లింగాష్టకాన్ని చదువుకుంటూ అయినా తేనె పోస్తూ ఉండండి. ఆలయంలో అయితే మాత్రం ఆయన తేనె పోస్తున్నప్పుడు మీరు అక్కడ నుంచుని లింగాష్టకాన్ని చదువుకుంటూ అభిషేకాన్ని వీక్షిస్తూ ఉండండి. ఇలా ప్రతి సోమవారము చెయ్యాలి. ఎన్ని సోమవారాలు చెయ్యాలండి? 21 సోమవారాలు చెయ్యాలి. లగ్నాధిపతి యొక్క బలం ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మీకు మనోధైర్యం ఖచ్చితంగా పెరుగుతుంది, ఆత్మ స్థైర్యం వస్తుంది డెఫినెట్గా. మీరు చేసి చూడండి, ఇది కొన్ని వారాలకే మీలో మార్పు వస్తుంది. 21 వారాల వరకు వెళ్ళక్కర్లే, మార్పు వస్తుంది. కానీ కంప్లీట్ చేయాలి పరిహారం. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.